భవనాన్ని మన యొక్క బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ సార్ గారు
గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హైదరాబాద్ నగరంలో రాబోయే కాలంలో ఎక్కడ కూడా త్రాగునీటికి ఇబ్బంది రావద్దని, రాబోయే వర్షాకాలానికి సంబంధించి కూడా వర్షం అధికంగా పడ్డప్పటికి కూడా కాలనీలు మునిగి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కూడా జరగకుండా ఉండాలని ముందుగానే తగిన చర్యలు తీసుకునే విధంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా సంబంధిత అధికారులందరినీ కోరుతా ఉన్నాం. ఎక్కడైనా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నీటి ఎద్దడికి సంబంధించిన ఇష్యూ ఉన్నా లేదా లోతట్టు ప్రాంతాల్లో రాబోయే కాలంలో ఎక్కడైనా వరదలు వస్తే కాలనీలు మునుగుతాయి, గతంలో కాలనీలు మునిగిన దగ్గర ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోలేదు, ఏర్పాట్లు చేయలేదని ఉంటే దయచేసి ప్రభుత్వం దృష్టికి తెమ్మని చెప్పి కోరుతా ఉన్నాం. వాటన్నింటినీ వీలైనంత తొందరగా పరిష్కారం చేసుకొని హైదరాబాద్ ఇటు నీటి ఎద్దడితో కానీ అదేవిధంగా రాబోయే కాలం లోపల కాలనీలను మునిగేటువంటి అవకాశం లేకుండా చేయాలని, ట్రాఫిక్ ఇతరత్ర శాంతి భద్రతలకు సంబంధించిన అంశాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని ముఖ్యమంత్రి గారు కోరినారు. దానికి సంబంధించి ఆ ఆదేశాలను తీసుకొని తప్పకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను, హైదరాబాద్ యొక్క మంచి వాతావరణాన్ని కాపాడే ప్రయత్నంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా జిల్లా అధికారులందరి సహకారంతో, ఇక్కడ ఉండబడేటువంటి అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధుల సహకారంతో ఆ కార్యాచరణ తీసుకోబోతా ఉన్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో హైదరాబాద్ నగరంలో రాబోయే కాలంలో ఎక్కడ కూడా త్రాగునీటికి ఇబ్బంది రావద్దని, రాబోయే వర్షాకాలానికి సంబంధించి కూడా వర్షం అధికంగా పడ్డప్పటికి కూడా కాలనీలు మునిగి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కూడా జరగకుండా ఉండాలని ముందుగానే తగిన చర్యలు తీసుకునే విధంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా సంబంధిత అధికారులందరినీ కోరుతా ఉన్నాం. ఎక్కడైనా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నీటి ఎద్దడికి సంబంధించిన ఇష్యూ ఉన్నా లేదా లోతట్టు ప్రాంతాల్లో రాబోయే కాలంలో ఎక్కడైనా వరదలు వస్తే కాలనీలు మునుగుతాయి, గతంలో కాలనీలు మునిగిన దగ్గర ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోలేదు, ఏర్పాట్లు చేయలేదని ఉంటే దయచేసి ప్రభుత్వం దృష్టికి తెమ్మని చెప్పి కోరుతా ఉన్నాం. వాటన్నింటినీ వీలైనంత తొందరగా పరిష్కారం చేసుకొని హైదరాబాద్ ఇటు నీటి ఎద్దడితో కానీ అదేవిధంగా రాబోయే కాలం లోపల కాలనీలను మునిగేటువంటి అవకాశం లేకుండా చేయాలని, ట్రాఫిక్ ఇతరత్ర శాంతి భద్రతలకు సంబంధించిన అంశాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని ముఖ్యమంత్రి గారు కోరినారు. దానికి సంబంధించి ఆ ఆదేశాలను తీసుకొని తప్పకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను, హైదరాబాద్ యొక్క మంచి వాతావరణాన్ని కాపాడే ప్రయత్నంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా జిల్లా అధికారులందరి సహకారంతో, ఇక్కడ ఉండబడేటువంటి అన్ని రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధుల సహకారంతో ఆ కార్యాచరణ తీసుకోబోతాం.